ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే పనస పిక్కలతో చిప్స్. ఏంటి పనస పిక్కలను ఉడకపెట్టుకొని తింటారు కానీ ఇలా చిప్స్ చేసుకొని తింటారా అనే అనుమానం మీకు రావచ్చు. నేను కూడా ఫస్ట్ టైం పనస పిక్కలతో చిప్స్ తయారు చేశాను. చాలా టేస్ట్గా వచ్చాయి అసలు. మరి మీ అందరికీ ఈ వీడియో అయితే యూజ్ అవుతుందనే ఉద్దేశంతో వెంట వెంటనే వీడియో అయితే చేసేసాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ చిప్స్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక్కడ నేను కొన్ని పనస పిక్కలను అయితే తీసుకున్నాను. ఈ పనస పిక్కలను అయితే నీట్గా వాష్ చేసుకుని దీనిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసేయాలి. ఇలా పొట్టు తీసిన ఈ పిక్కలన్నింటినీ కూడా మన దగ్గర ఆలు కట్టర్ ఉంటుంది కదా, ఆలు కట్టర్తో ఆలు చిప్స్కి ఎలా కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా చిన్న పిక్కలు కదా, అందుకనే చాలా స్లోగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా పిక్కలన్నింటినీ కూడా కట్ చేసుకుందాము. మరీ దొడ్డుగా కాకుండా అలానే పలుచగా కాకుండా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం పిక్కలన్నీ కూడా కట్ చేసిన తర్వాత ఇలా మనకి చిప్స్లా అయితే రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి ఒక చిన్న బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ను వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక స్పూన్తో కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పనసపిక్కలు చిప్స్ ఉంటాయి కదా, ఆ చిప్స్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇవి ఇలా వేగుతున్న టైంలో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పసుపు ఇంకా సాల్ట్, అవి అయితే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇలా వేయడం వలన మనకి ఏమవుతుందంటే సాల్ట్ అనేది ఈ చిప్స్కి చాలా బాగా పడుతుంది. ఈ చిప్స్ అనేవి కొంచెం కలర్ మారిన తర్వాత తీసేసి ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలానే మిగిలిన చిప్స్ అన్నింటినీ కూడా వేయించుకోవాలి. ఇలానే చిప్స్ అన్నీ కూడా వేయించుకున్న తర్వాత ఈ చిప్స్లో ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసి ఈ కారం అంతా ఈ చిప్స్కి పట్టేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ మనకి టేస్టీ టేస్టీ క్రిస్పీ క్రిస్పీ పనస పిక్కల చిప్స్ అయితే రెడీ అయిపోయి. చాలా సింపుల్ కదా, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళైతే ఖచ్చితంగా చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.